ఓం నమో వెంకటేశాయ. మిథున లగ్నం, మిథున రాశి. ఈ యొక్క మిథున లగ్నానికి ఈ యొక్క లగ్న మరియు చతుర్థాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ నెల ప్రథమార్థంలో కొద్దిగా మంచి లాభాభివృద్ధి, విద్యా విద్యార్థులకు మంచి మార్కులు రావడం, దైవికమైన బలం శక్తి పెంపొందడం, ఇట్లాంటి శుభకరమైన పరిణామాల్ని అధికంగా కలిగించే అవకాశం ఉంది. అలాగే లీగల్ విషయాల్లో, కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇలా వచ్చే అవకాశం ఉంది. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ పెంపొందుతుంది. శరీర ఆరోగ్యము, దేహ దేహ దృఢత్వం ఇట్లాంటివి బాగా పెంపొందుతాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అవి అమ్మితే కనుక వాటి వల్ల అధికమైన ధనం లభ్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క శుభ పరిణామాలన్నింటినీ కూడా సరైన రీతిలో ఉపయోగించుకుంటే పొందగలుగుతారు. విశేషంగా గణపతి ఆరాధన చేసినట్లయితే కనుక ఈ సమయంలో వీరి ఫలితాలు ఇంకా ఎక్కువగా పొందగలిగే అవకాశం ఉంది. అలాగే ద్వితీయాధిపతి అయిన చంద్రుడు ఈ లగ్నానికి అంతగా యోగించడు కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే తీసుకునే నిర్ణయాలు స్వల్పమైన తడబాటు, ఇబ్బందులు, మానసిక సంఘర్షణ, ఒత్తిడికి అధికంగా లోనవ్వడం ఇట్లాంటి అశుభకరమైన పరిణామాలు కలిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఇట్లాంటి సందర్భాల్లో పెద్దవాళ్ళ సహ సలహాలు మరియు ఆల్రెడీ ఆ పరిస్థితిని అనుభవించి మంచి చెడు ఎక్కువ తెలిసి అనుభవం ఉన్న వాళ్ళ సలహాలు తీసుకోవడం వల్ల ఈ యొక్క అశుభకరమైన పరిణామాల నుంచి బయటపడి మీరు అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే తృతీయాధిపతి అయినటువంటి రవి ఈ లగ్నానికి పరిపూర్ణమైన పాపి, అశుభకరమైన ఫలితాలనే కలగజేసే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా చేద్దాకా వచ్చే లాభాలు మిస్ అవ్వడము, మాట వల్ల సమస్యలు, సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన విభేదాలు, విద్యార్థులకి స్వల్పంగా మెరిట్ మార్కులు తగ్గడము, ఇట్లాంటి అశుభకరమైన పరిణామాలు ప్రథమార్థంలో కలిగించే అవకాశం ఉంది. ద్వితీయార్థంలో కొద్దిగా డబ్బు ఖర్చులు అధికంగా చేయడము మరియు శత్రురోగ రుణాది పీడలు అధికంగా కలగడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. లోన్లు మంజూరు అవడం విషయంలో ద్వితీయార్థంలో కొద్దిగా స్వల్పంగా జాప్యం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్ని గమనించుకోగలరు. అలాగే పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రబల శుక్ర భగవానుడు ఈ లగ్నానికి యోగకారకుడు, మంచి శుభకరమైన వాడే కాబట్టి మంచి శుభకరమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. లాభాభివృద్ధి, ఆకస్మిక లాభ ధన ప్రాప్తి మరియు విద్యార్థులకి శుక్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే మార్కులు అధికంగా రావడము మరియు మంచి పేరు గుర్తింపు సంపాదించడము, మంచి కళలపైన బాగా ఇంట్రెస్ట్, మామూలు డ్యాన్స్, సింగింగ్ ఇట్లాంటి వా వాటిలో బాగా పార్టిసిపేట్ చేసి బాగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలగడం, ఇట్లాంటి శుభకరమైన ఫలితాలు పరిణామాలు పరిపూర్ణంగా జరిగే అవకాశం ఉంది. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివి చేయాలనే ఆసక్తి కూడా అధికంగా కలుగుతుంది. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళతో ఆడుకోవాలనే ఆసక్తి అధికంగా కలుగుతుంది. అలాగే సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఆసక్తి కూడా అధికంగా కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్ని గమనించగలరు. అలాగే షష్ఠ మరియు లాభాధిపతి అయినటువంటి కుజ భగవానుడు ఈ యొక్క పదిలో ఉండడం వల్ల వృత్తిపరంగా టెన్షన్లు, చికాకులు అధికంగా ఉంటాయి. మరియు మానసికమైన సంఘర్షణలు, తరచుగా ఉద్యోగం మారాలనిపించడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే కో కోపతాపాలకు అధికంగా గురవడం, ఇంట్లో వాళ్ళతో కొద్దిగా మనస్పర్ధలు ఎక్కువగా రావడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి విషయాల్లో స్వల్పమైన లిటిగేషన్స్, విద్యార్థులకు చిన్న చిన్న విద్యాటంకాలు, ముఖ్యంగా కుజదశలు అంతర్దశలు నడిచినట్లయితే ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అలాగే సప్తమ దశమాధిపతి అయినటువంటి గురు భగవానుడు వ్యయంలో ఉండడం వల్ల డబ్బు ఖర్చు అధికంగా ఉండే అవకాశం ఉంది. వీసా, పాస్పోర్ట్లు మంజూరయ్యే విషయంలో స్వల్పమైన జాప్యము మరియు శత్రురోగ రుణాది పీడలు అధికంగా కలగడము ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఎనిమిది లీగల్ స్థానం న్యాయస్థానం గారి దాని మీద గురువు యొక్క పాపదృష్టి వల్ల కొద్దిగా కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు తీర్పులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. సాధ్యమైనంత వరకు న్యాయ సంబంధమైన విషయాలు ఉంటే కనుక అవి బయట బయట సెటిల్ చేసుకుంటే మంచిది. లేకుంటే కనుక సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే ఈ లగ్నానికి అష్టమ మరియు భాగ్యాధిపతి శనీశ్వరుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల భాగ్యాభివృద్ధి, నిలధనం బాగా పెంపొందడం, తండ్రి సహాయ సహకారాలు బాగా లభించడం మరియు సోదర సోదరి వర్గీయుల హెల్ప్ కూడా బాగా లభించడం లాంటి శుభకరమైన పరిణామాలు పరిణామాల ఫలితాలు కలిగే అవకాశం ఉంది. అలాగే లాభాభివృద్ధి మరియు ఆకస్మిక లాభప్రాప్తి, సభలలో బాగా అనర్గళంగా ప్రసంగించగలగడం, ప్రసంగించి పది మంది మెప్పు పొందగలగడం ఇట్లాంటి శుభకరమైన పరిణామాలు పరిపూర్ణంగా కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలను గమనించుకోగలరు. అలాగే ఆరు ఈ యొక్క శని చూడడం వల్ల లోన్లు తొందరగా మంజూరు అవడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. లోన్లు తొందరగా మంజూరు అన్ని పరాలు కూడా మీకు ఏమైనా డబ్బులు బకాయిలు ఏమైనా వసూలు అవ్వాలన్నా కనుక ఈ సమయంలో వసూలు అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ పరిణామాలు ఫలితాలు ఇంకా ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి దశమలో రాహు, అలాగే నాలుగులో కేతు ఉండడం వల్ల కేతు ముందైపోయి రాహు తర్వాత వచ్చినట్లయితే రాహు కేతులు ఎదురు కూడా బాగా యోగించి లాభిస్తారు. కంప్లీట్ శుభకరమైన ఫలితాలనే కలగజేసే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగం పరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను మీరు గమనించుకోగలరు. అలాగే ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు ప్రయత్నిస్తే వందకు వంద శాతం మీకు అనుకూలమైన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కొద్దిగా శాలరీ తక్కువైన దానిలో జాయిన్ అవ్వడం మంచిది. లేకుంటే కనుక కొద్దిగా జాప్యం, ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అలాగే ఒకవేళ వ్యక్తిగత జాతకాల ముందుగా రాహు వైపు కేతు మిగిలినట్లయితే వాహన గండాలకి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు ఇలాంటి కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించగలరు. లేకపోతే వాహన గండాలకి గురయ్యే ప్రమాదం ఉంది. ఒక అలాగే తల్లికి స్వల్పంగా అనారోగ్యాలు ఇట్లాంటివి చేసే అవకాశం ఉంది. భూములు స్థిరాస్తుల విషయంలో స్వల్పమైన లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. అంటే సర్పగ్రహం సర్పగ్రహం కలయిక వల్ల ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే మీరు పరిపూర్ణంగా ఈ శుభ పరిణామాలు ఇంకా పెంపొందించుకోవాలనుకుంటే కనుక మీరు ఈ యొక్క శనగలు మరియు ఉలవలు రెండు రెండు కూడా బ్రాహ్మణులకి ఒక మూడు గురువారాలు పసుపు వస్త్ర సహితంగా దానంగా ఇచ్చడం వల్ల దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే మీరు క్రమం తప్పకుండా కూడా ఈ యొక్క లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం పారాయణ రెగ్యులర్గా చేసుకోవడం, అలాగే ఓం క్షిప్రప్రసాద గణపతయే నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు రోజు జపించడం వల్ల మీకు కార్యసిద్ధి కలిగి అనుకున్న పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. అన్ని పనులకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. శుభం. ఓం నమో వెంకటేశాయ. మీన లగ్నం, మీనరాశి. ఈ యొక్క మీన లగ్నానికి లగ్న మరియు దశమాధిపతి అయిన గురు భగవానుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల స్టామినా, ఇమ్యూనిటీ బాగా పెంపొందుతుంది. మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు పరిపూర్ణంగా ఏర్పడతాయి. అలాగే వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి తొందరగా లభ్యమవుతాయి. అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో లాభాలు గడించగలుగుతారు. అలాగే మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు ఏర్పడతాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడుతుంది. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభిస్తాయి. భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, పితృవర్గీయుల ఆశీర్వాదాల వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా బాగా సక్సెస్ అవడం లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. లాభస్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల లాభాభివృద్ధి జరుగుతుంది. అలాగే వివాహ స్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలమైన వరుడైతే వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క శుభకరమైన పరిణామాలన్నీ కూడా పరిపూర్ణంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు మంచిగా దైవికమైన శక్తి బలం పెంపొందించుకుంటే ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఈ ఫలితాలను మీరు పొందగలరు. అలాగే ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి అంగారకుడు ఈ లగ్నానికి యోగకారకుడే కాబట్టి లగ్నంలో ఉన్నాడు కాబట్టి వివాహ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి తొందరగా వివాహం అయ్యే అవకాశం. అంటే గురువు చూస్తున్నాడు, కుజుడు చూస్తున్నాడు. మరి జన్మజాతకంలో ముందుగా కనుక మీకు వ్యక్తిగత జాతకంలో రాహు ముందు అయిపోతే కనుక కేతు కూడా మిగిలి ఉంటాడు కాబట్టి బెనిఫిట్ ఎక్కువగా ఉండే అవకాశం, తలవని తలంపుగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. జన్మజాతకం కూడా బాగుంటే ఇంకా అద్భుతంగా యోగిస్తుంది. అలాగే ఈ యొక్క కుజుడు చతుర్థ స్థానాన్ని చూడడం వల్ల తొందరగా భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరిగే అవకాశం ఉంది. తొందరగా భూములు కొనే అవకాశాలు కూడా ఉంటాయి. కొనాలనుకుంటే తక్కువ రేటుకి భూములు లభించే అవకాశం ఉంది. అమ్మాలనుకుంటే మీరు ఏదైతే అనుకున్నారో ఆ రేటుకు దగ్గరగా ఆ భూములు అమ్ముడుపోయే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే లీగల్ విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత, ప్రేమానురాగాలు బాగా పెరిగి ఒకళ్ళ అభివృద్ధికి ఒకళ్ళు సహకరించుకోగలుగుతారు. అలాగే తృతీయ అష్టమాధిపతి అయిన శుక్రుడు భగవానుడు ప్రథమార్థంలో అంతగా యోగించకపోయినా ద్వితీయార్థంలో అద్భుతంగా యోగి యోగించే అవకాశం ఉంది. పరిపూర్ణమైన కొద్దిగా శుభ పరిణామాలు కొద్దిగా పాపే అయినప్పటికీ గురువుతో పాటు కొద్దిగా ఉంటుండడం వల్ల కొద్దిగా శుభ ఫలి ఫలితాల పరిణామాలు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే లీగల్ విషయాల్లో కూడా కొద్ది చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కొద్దిగా అనుకూలత కలిగే అవకాశం ఉంది. అలాగే చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ లగ్నానికి పాపి కాబట్టి కొద్దిగా ఆ అశుభకరమైన అమంగళకరమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కొద్దిగా బుధ దశలు అంతర్దశలు నడిచినట్లయితే చికాకులు, టెన్షన్లు అధికంగా ఉండడం, పీడకలు రావడం, కొద్దిగా వ్యతిరేకంగా జరిగినట్లు కొద్దిగా ఊహలకి గురవడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. భూముల స్థిరాస్తుల విషయంలో చిన్న చిన్న లిటిగేషన్స్, భార్యాభర్తల మధ్య తగాదులు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్త వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే పంచమాధిపతి అయినటువంటి చంద్ర భగవానుడు ఈ లగ్నానికి శుభుడు, యోగకారకుడు కాబట్టి పరిపూర్ణమైన శుభ ఫలితాలను, అనుకూలమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. విద్యాభివృద్ధి అవుతుంది. విద్యల్లో మార్కులు బాగా ఎక్కువగా సాధించగలుగుతారు. మానసిక దృఢత్వం, శక్తి ఎక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాల కోసం విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి విదేశీ అవి సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. వీసా, పాస్పోర్ట్ తొందరగా లభ్యమవుతాయి. ప్రజాదరణ బాగా పెరుగుతుంది రాజకీయ నాయకులకి. అలాగే ఈ యొక్క లగ్నానికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ లగ్నానికి మిశ్రమమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా స్లోగా ముందుకు వెళ్ళినట్లయితే కనుక మీరు సక్సెస్ అయ్యే అవకాశం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి లాభ వ్యయాధిపతి అయిన శనేశ్వరుడు వ్యయస్థానంలో ఉన్న ధనపరమైన ఖర్చులు అధికంగా ఉండడం, శత్రురోగ రుణాది పీడలు కలగడము, అలాగే కుటుంబ స్థానాన్ని చూడడం వల్ల కుటుంబంలో స్వల్పమైన చికాకులు, ఇబ్బందులు తలెత్తడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. లో లోన్లు మంజూరు అవడం విషయంలో స్వల్పమైన జాప్యం క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. భాగ్యస్థానం మీద శని దృష్టి ఉండడం వల్ల స్వల్పంగా శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా చేతి దాకా వచ్చే కొన్ని అవకాశాలు అదృష్టం మిస్ అవ్వడం లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే లగ్నంలో రాహువు, సప్తమంలో కేతు ఉండడం వల్ల ముందుగా మీకు రాహు అయిపోయి కేతు మిగిలినట్లయితే రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి పరిపూర్ణమైన శుభకరమైన మంగళకరమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా కనుక కేతు అయిపోయి రాహు మిగిలితే కొద్దిగా స్టామినా ఇమ్యూనిటీ దెబ్బతినడం, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా చికాకులు, ఇట్లా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మరి వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు ముందుగా కనుక రాహు వైపే కేతు మిగిలినట్లయితే కనుక అన్ని మంగళకరమైన ఫలితాలు, శుభకరమైన ఫలితాలు దక్కే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలను గమనించుకోగలరు. అలా అలాగే మీన లగ్నానికి మీరు ప్రత్యేకంగా దోష నివారణ నిమిత్తము విశేషంగా నార నరసింహస్వామి ఆరాధన కానీ రామారాధన విశేషంగా చేసినట్లయితే కనుక మంచి ఫలితాలు దక్కుతాయి. మీరు రామరక్ష స్తోత్రము కానీ లేకుంటే ఈ యొక్క నరసింహస్వామి స్తోత్రం కానీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం కానీ ఇట్లాంటివి చదువుకోవడం మంచిది. లేకుంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణని ఈ మంత్రాన్ని రోజు కూడా పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించుకుని రాముడికి నమస్కారం చేసుకుని మీరు బయటకు వెళ్ళినట్లయితే అన్ని పరాలుగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే బొబ్బర్లు శుక్రవారం పూట పట్టు వస్త్రంతో బ్రాహ్మణులకు దానం ఇవ్వడం మంచిది. ఒకవేళ శక్తి లేకుంటే కనుక అవి నానబెట్టి ఆవుకు తినిపించడం, ఈ అలా కూడా శక్తి లేకపోతే కనుక పశ్చాత్తాభావంతో ఒక చేతిలో కొన్ని బొబ్బర్లు తీసుకుని బయట ఎవరికైనా ఏవైనా పక్షులు ఉంటే కనుక వాటికి ఆహారంగా సమర్పించడం ఇట్లాంటివి చేయడం మంచిది. బొబ్బర్లు లేకపోతే పంచదార వేసినా మంచిది అండి. అలా చేస్తే కనుక దోషాల నుంచి విముక్తి పొంది మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సకాలంలో నెరవేర్చుకోగలుగుతారు.